ఒలీవల కొండ పక్కనే ఉంటుంది తుమ్మ చెట్టు. ఆ తుమ్మ చెట్టే యేసు ప్రభుకి కిరీటం పెట్టారు. అప్పుడప్పుడు నేను కత్తిరితో ప్యాక్ చేస్తా. ఫ్లైట్లో ఎవరికి కనపడకూడదు, స్కానింగ్లో కనపడినా ఏమనరాళ్ళు మమ్మల్ని. స్కాన్ చేస్తారు మా బ్యాగులు. ఆ ముళ్ళు యేసు ప్రభుకి పెట్టిన ముళ్ళు తుమ్మ ముళ్ళు. చెప్పండి, ఏ ముళ్ళు? ఎంత ఉంటుందో తెలుసా నాన్న? ఒక ముళ్ళు 3 అంగుళాలు. 1 2 3. ఎంత ఉంది చెప్పండి? నా ఏలంగ చూడండి ఒకసారి, ఎంత ఉంది? 3 అంగుళాలు. ఈ 3 అంగుళాలు కిరీటాన్ని పెట్టి నెత్తి మీద పెట్టి నొక్కారు. ఏం చేశారు? ఈ 3 అంగుళాలు ముళ్ళు ఎడకెళ్ళింది? బ్రెయిన్కి టచ్ అయింది. వెనకాల చిన్న మెదడు ఉంటుంది, పైన పెద్ద మెదడు ఉంటుంది మనుషులకి. ఈ 2 మెదడులు పనిచేస్తాయి. ఒక మెదడు పనిచేసిందంటే నీకు మెంటలు ఎక్కుతుంది. 2 మెదడులు పనిచేయాలా? వెనకాల చిన్న మెదడు, పైన పెద్ద మెదడు. ఆ ముళ్ళ కిరీటాన్ని తుమ్మ ముళ్ళు పాయిజన్ తెలుసా మీకు? ఎప్పుడన్నా తుమ్మ ముళ్ళు గుచ్చుకోండి మీరు, సాయంత్రం కల్లా నల్లగా అయిపోద్ది. ఇక్కడ తుమ్మ ముళ్ళు ఒలీవల కొండ పక్కనే ఉంటాయి. కాసేపు కూర్చుంటా అక్కడ నేను. ఆటితోని యేసు ప్రభుకు ముళ్ళ కిరీటం పెట్టలా, నెత్తి మీద పెట్టి నొక్కారు. కసకమంట నొక్కితే 3 అంగుళాల ముళ్ళు లోపలికెళ్ళి బ్రెయిన్ టచ్ చేస్తే బ్రెయిన్ కూడా పాయిజన్ అయిపోయింది. నీకోసమే, నీకోసమే, నువ్వు హ్యాపీగా ఉండాలని, నువ్వు ఆనందంగా ఉండాలని. అబ్బా, నువ్వు ఆలోచనలు ఆలోచించావు, పనికిమాల ఆలోచనల కోసం నెత్తి మీద ఆయన గుచ్చుకున్నాడు. మన ఆలోచనలన్నీ పటాపంచలు చేసి పవిత్రులు చేశాడు.